అక్కడొక చిన్ని పువ్వుంది. అదొక తెల్లటి పువ్వు. అది అస్సలు సంతోషంగా లేదు. బబ్లీ అనేది కొకచిలుక. అదా తెల్ల పువ్వుని చూసి దానితో మాట్లాడదామని వెళ్ళింది.
నేను సాదా సీదాగా ఉన్నందుకు నాకు బాధగా ఉంది.
బబ్లీకి ఒక ఆలోచనొచ్చింది.
నాకు తెలుసు, నేను నా తెల్ల పువ్వుని తోటలోకెల్లా అత్యంత రంగులు కలిగిన పువ్వులాగా మార్చేస్తాను.
బబ్లీ ఇంద్రధనస్సు రంగుల్ని వెతుక్కుంటూ తోటలో తిరగసాగింది.
ఇక్కడ ఎరుపు, ఇక్కడ నారింజ రంగు, పసుపు, ఆకుపచ్చ, నీలం, లేత నీలం, ఇంకా ఊదా.
బబ్లీ ఎంతో మర్యాదగా ప్రతి పువ్వుని తమ రంగులను తనతో పంచుకోమని అడిగింది.
హుర్రే!
ఆ చిన్ని పువ్వు ఇప్పుడొక ప్రకాశవంతమైన, నవ్వుతూ సంతోషంగా ఉన్న రంగురంగుల ఇంద్రధనస్సు పువ్వుగా మారిపోయింది.